Hi friends, welcome to our channel Telugu వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. ప్రస్తుత సమయంలో పత్తి పంట పూత, పిందె, కాయ దశకు చేరుకుంది. కానీ కొన్ని చోట్ల పత్తి పంటలో తెగుళ్ళ సమస్య అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో పత్తి పంటలో టొబాకో స్ట్రీక్ వైరస్ వ్యాప్తి మరీ ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ టొబాకో స్ట్రీక్ వైరస్కు నివారణ లేదు కాబట్టి దీనిని సకాలంలో గుర్తించి నివారించుకోవాల్సి ఉంటుంది. ఈ వైరస్కు నివారణ లేదు కాబట్టి దీన్ని వ్యాప్తి చేసేటటువంటి తామర పురుగులను సకాలంలో నివారించాల్సి ఉంటుంది. ఈ టొబాకో స్ట్రీక్ వైరస్ ఒక పొలం నుండి మరొక పొలానికి వ్యాప్తి చెందుతుంది. ఎలాగంటే తామర పురుగులు ఈ వైరస్ వ్యాప్తి వాహకంగా మారుతాయి. పంట పొలాల్లో పెరిగేటటువంటి కలుపు మొక్కలైనటువంటి వయ్యారిభామ, ఉత్తరేణి, తుత్తరబెండి వంటి కలుపు మొక్కలు ఉండటం వల్ల ఎక్కువగా ఈ వ్యాప్తి చెందుతుంది. ఎందుకంటే ఈ టొబాకో స్ట్రీక్ వైరస్ కారకాలు ఈ కలుపు మొక్కలపై ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తామర పురుగులు వయ్యారిభామ, ఉత్తరేణి, తుత్తరబెండ వంటి కలుపు మొక్కలపై వాలి వాటి యొక్క ఆకుల నుండి రసాన్ని పీల్చి ప్రధాన పంటలపై వాలినప్పుడు, ఆకుల యొక్క రసం పీల్చినప్పుడు ఈ వైరస్ ఆనవాళ్లు ప్రధాన మొక్కలపై చేరుతుంది. ఈ విధంగా కలుపు మొక్కలపై వాలి ఆ తర్వాత ప్రధాన పంటపై వాలినప్పుడు వైరస్ వ్యాప్తి చెంది ప్రధాన పంట వైరస్ బారిన పడుతుంది. ఈ టొబాకో స్ట్రీక్ వైరస్కు నివారణ లేదు కాబట్టి ఈ తామర పురుగులను సకాలంలో నివారించగలిగితే ఈ వైరస్ బారిన పడకుండా పంటనైతే కాపాడుకోవచ్చు. అయితే ఈ టొబాకో స్ట్రీక్ వైరస్ యొక్క లక్షణాలు ముందుగా మనం ప్రతి రైతు తెలుసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే మొక్క యొక్క చివరి లేత ఆకులు పసుపు వర్ణం రంగులోకి మారుతాయి. ఆకుల సైజు చిన్నవిగా మారుతాయి. మొక్కలలో పెరుగుదల కుంటుపడుతుంది. మొక్కలు మాడిపోయినట్లు, వంకర్లు తిరిగిపోయినట్లు ఉంటుంది. ఈ వైరస్ కొమ్మకు గాని లేత ఆకులకు గాని సోకితే ఆ ఆకు కొమ్మలు రంగు మారి ఉన్నట్లు గమనించవచ్చు. మిగతా కొమ్మలు సాధారణంగానే ఉంటాయి. ఈ వైరస్ ఉధృతి పెరిగితే మొక్క గిడుసుబారిపోతాయి, పువ్వు మొగ్గలు రాలిపోతాయి. సో ఈ విధంగా ప్రధాన పంటలో టొబాకో స్ట్రీక్ వైరస్ వ్యాప్తి చెందినప్పుడు ఇటువంటి లక్షణాలు అయితే కనిపిస్తాయి. మరి టొబాకో స్ట్రీక్ వైరస్ యొక్క నివారణ మార్గాలు మనం కనుక చూసుకున్నట్లయితే ముందుగా పంట పొలంలో ఉండేటువంటి గట్ల వెంబడి ఉన్న కలుపు మొక్కలైనటువంటి వయ్యారిభామ, తుత్తరబెండ, ఉత్తరేణి వంటి కలుపు మొక్కలను పంట చుట్టుపక్కల లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా టొబాకో స్ట్రీక్ వైరస్ వ్యాప్తికి కారణమైనటువంటి వాహకంగా మారేటటువంటి తామర పురుగులను సకాలంలో నివారించుకోవాల్సి ఉంటుంది. పంటలలో టొబాకో స్ట్రీక్ వైరస్ వ్యాప్తికి కారకాలైనటువంటి తామర పురుగులను నివారించుకోవడానికి వాడవలసిన మందులు కనుక చూసుకున్నట్లయితే ఎసిటిమాప్రిడ్ 0.2 గ్రాములు 1 లీటర్ నీటికి, థైమిథాక్సిమ్ 0.2 గ్రాములు 1 లీటర్ నీటికి, ఇమిడాక్లోప్రిడ్ 0.25 ml 1 litre నీటికి, డైఫెన్థ్యూరాన్ 1.25 గ్రాములు 1 లీటర్ నీటికి, ఎసిఫేట్ 1.5 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి మనము పంట పైన పిచికారీ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకొని ప్రధాన పంటపై స్ప్రే చేసినట్లయితే ఈ తామర పురుగుల యొక్క ఉధృతి తగ్గి మనకు టొబాకో స్ట్రీక్ వైరస్ వ్యాప్తి చెందకుండా ఉంటుంది. అదేవిధంగా ముందస్తు జాగ్రత్తగా వీటితో పాటుగా వేప నూనె లేదా వేప కషాయాన్ని 1500 ppmను తెలిపినటువంటి మందులతో పాటు కలుపుకొని కనుక స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేయడం ద్వారా కూడా ఈ యొక్క టొబాకో స్ట్రీక్ వైరస్ వ్యాప్తికి కారకమైనటువంటి తామర పురుగులను కూడా సకాలంలో నియంత్రించుకున్న వాళ్ళం అవుతాం. పై మందులను మార్చి మార్చి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. పై టెక్నికల్ కలిగిన మందులు మార్కెట్లో చాలా రకాల పేర్లతో లభ్యమవుతాయి. బయర్ వారి కాన్ఫిడర్, సింజెంటా వారి అలీకా, సింజెంటా వారి పెగాసెస్, తేజస్ వంటి పేర్లతో లభ్యమవుతాయి. పై తెలిపిన వాటిలో ఏదో ఒక దాన్ని ఎంచుకొని మార్చి మార్చి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. పై మందులు కనుక స్ప్రే చేసే సమయం కనుక చూసుకున్నట్లయితే ఉదయం లేదా సాయంకాలం సమయంలో వాతావరణం చల్లగా ఉండే సమయంలో మాత్రమే స్ప్రే చేసుకోవాలి. అప్పుడే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, పత్తి పంటలో సోకేటటువంటి టొబాకో స్ట్రీక్ వైరస్ వ్యాప్తికి కారణాలు, నివారించడానికి వాడవలసిన మందుల గురించి పూర్తి సమాచారం అయితే మీకు అందిందనుకున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.